జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం. ఎవరికన్నా ఓటు, ఎవరికి అక్క ఓటు, ఎవరికి అన్న ఓటు, ఎవరికి అక్క ఓటు. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ప్రియాంక నగర్లో ఎమ్మెల్యే అన్న గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓటు అడగడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి ముందుకు బయటకు వచ్చి అన్న మీకే ఓటేస్తాము, జగనన్నకే ఓటేస్తాం మేము, ఎందుకంటే జగనన్నకు ఓటేస్తున్నాం, ఇంతకుముందు ఓటేసాం కాబట్టే ఇంత ప్రభుత్వం మన మంచి పనులు జరిగినాయి. మాకు రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, అమ్మఒడి కానీ పథకాలు ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా మా ఇంటికే చేరుస్తున్నారని చెప్పేసి వాళ్ళ నుంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మేము ఓటు జగనన్నకే ఇస్తామన్నారు. అనంతన్న అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే అనంతన్న. మన రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీకి అన్న వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు నోటి వెంట కూడా అన్న ఈసారి మీకే ఓటేస్తాము, మీ వల్లనే అభివృద్ధి జరుగుతుంది. గతంలో ప్రభు గత ప్రభుత్వంలో అసలు రోడ్లు ఉండేవి కాదు, కాలు ఉండేవి కాదు, మాకు అన్ని సప్లై వాటర్ సప్లై కూడా సక్రమంగా లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మాకు వస్తున్నాయంటే మీ వల్లనే అన్న. మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా మాకు అవసరము. మీరు మీలాంటి వాళ్ళు మరీ మరీ గెలవాలి. మీలాంటి వాళ్ళు ఉంటేనే మా ప్రజలందరూ కూడా బాగుపడతారు, గ్రామం అభివృద్ధి అవుతుందని చెప్పేసి ప్రతి ఇంటి నుంచి కూడా అందరూ వచ్చి అన్న మా అభివృద్ధి ఉండాలా, మా కాలనీలో అభివృద్ధి చేయాలంటే మీలాంటి వాళ్ళు గెలిచాలా, మీరు మరీ మరీ ఎమ్మెల్యేగా మిమ్మల్ని చూడాలనుకుంటున్నామని చెప్పేసి అన్నకి ప్రతి ఒక్కరు కూడా ఘన స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి అన్న కూడా ఉత్సాహంగా అందరికీ ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే కూడా పనులు అవన్నీ కూడా చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. అన్నయ్య కూడా అందరికీ కూడా ఎమ్మెల్యే సారు ప్రతి ఒక్కరు కూడా అదే హామీల ప్రకారంగా ఇంతకుముందు ఓటు అడిగినప్పుడు ఆ రోజు ఏమి పనులు లేవు, ఏమి పనులు లేనప్పుడు కూడా ఈ ఇంటికి వచ్చి అన్న అడిగినప్పుడు అన్న మాకు ఈ పన ఫలానా పని లేదు, రోడ్ లేదు, కారు లేదు అంటే ఈసారి ఓటు వేయండి అమ్మ, అవకాశం ఇవ్వండి, నెక్స్ట్ అన్ని వేస్తామన్నారు. అప్పుడు వేయనప్పుడే మాట ఇచ్చారు అన్నోళ్ళు, ఎమ్మెల్యే సార్ మన అనంత వెంకటరామిరెడ్డి అన్న మాట ఇస్తూ మాట మీద నిలబడి ఈరోజు మాట నిలబెట్టుకొని మళ్ళా తన అన్న ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళే స్వాగతం పలుకుతున్నారు. అన్న మీరు ఆ రోజు అన్న మాట నిలబెట్టుకున్నారు, మా గ్రామం అభివృద్ధి జరిగింది, మీలాంటి వాళ్ళు మాకు ఉండాలి, మీరా మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా మాకు ఎమ్మెల్యేగా ఉండాలి, జగనన్నకే ఓట్లు వేయాలి. ముఖ్యంగా ముసలోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు మనముల్లాగా మనమరాల్లాగా మాకు ఇంటికి వచ్చి పెన్షన్లు అందజేస్తున్నారంటే జగనన్న పుణ్యమే అని చెప్పేసి కొడుకులు బిడ్డలు కూడా పట్టించుకోని పరిస్థితిలో మీరే మాకు కొడుకులాగా మన్ముల్లాగా మాకు పిల్లల్ని పంపించి ఇంటికి మాకు పెన్షన్ అందజేస్తున్నారని చెప్పేసి ముఖ్యంగా మా అమ్మఒడి చదువుకున్న అమ్మాయిలకి అమ్మఒడిను పిల్లలకి అమ్మ పేరు మీద పడతా ఉంది. విద్యా దీవెన, వసతి దీవెన, ప్రతి ఒక్కటి కూడా అందు అందుతానే వాలంటరీ ద్వారాగా. రేపొద్దున జగనన్న వస్తేనే వాలంటరీ కూడా మీ ఇంటికే వచ్చి ఇలాంటి పథకాలు ఏమైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా నెక్స్ట్ కూడా మీ ఇంటికి అందిస్తామని చెప్పేసి కూడా మన అనంత వెంకటరామిరెడ్డి అన్న హామీలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే మేరకు కూడా ప్రజలు కూడా అన్న మీ మీద నమ్మకం ఉంది మాకని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి వేయించి.
అనంతపురం నగరంలో ఎక్కడ చూసినా ఏ సందుకు వెళ్ళినా పూర్తి స్థాయిలో రోడ్లు వేయడమే కాకుండా ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క చిన్న సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉండి చిన్న పిల్లోడిలాగా పిలుస్తానే పలికి మిస్డ్ కాల్ ఇచ్చిన ఫోన్ చేస్తే మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి సమస్యలు తెలుసుకొని పూర్తి స్థాయిలో పరిష్కరించినటువంటి నాయకుడుగా వెంకట్రామరెడ్డి అన్న గారిని ఏ సందులోకి పోయినా, ఏ బజార్లో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా వెంకట్రామరెడ్డి అన్న ఈ వయసులో మాకు ఇంత బాగా దగ్గరగా ఉన్నటువంటి నాయకుడు.
అన్న సైలెంట్ అన్న.
గతంలో పబ్లిసిటీ చేసుకునే నాయకులను చాలామంది చూసాం, కానీ ఆయన పబ్లిసిటీ లేకుండా పనిచేసే నాయకుడు. ఇలాంటి నాయకుడు మాకు కావాలని రాష్ట్రం కరువులు అప్పుల్లో ఉన్నా కూడా, ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఇది హెడ్ క్వార్టర్లో బ్రహ్మాండంగా వందలాది కోట్ల రూపాయల నిధులు చేకరించి ప్రతి సందులోనూ రోడ్లు వేయించిన అంటే నాకే చూసినప్పుడల్లా ఆశ్చర్యం అనిపించింది. ఈ ప్రాంతం వదిలిన మెయిన్ మెయిన్ రోడ్లలో కూడా కొన్ని నియోజకవర్గాల్లో రోడ్లు లేవు, మెయిన్ మెయిన్ ప్రాంతాల్లో కూడా. కానీ సందులోకి వెళ్ళినా కూడా ఏ సందులోకి వెళ్ళినా అక్కడ సిమెంట్ రోడ్లు ఏదో విధంగా అంటే ఆయనకున్నటువంటి కేంద్ర రాష్ట్ర పరిచయాలతో పాటు ఆయనకున్నటువంటి అనుభవంతో పాటు బ్రహ్మాండంగా డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని డబ్బులు పంచినా, ఎవరు ఏ విధమైనటువంటి ప్రచారాలు చేసినా ఖచ్చితంగా వెంకట్రామరెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం, విశ్వాసం కనిపిస్తుంది. జనాల స్పందన చూసిన తర్వాత ఖచ్చితంగా వెంకట్రామరెడ్డి మరొకసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, గెలిపిస్తారని, అదేవిధంగా రెండు సింబల్స్ మనకు ఫ్యాను ఎమ్మెల్యేది, ఎంపీది రెండు ఉంటాయి, రెండింటికి ఖచ్చితంగా వేసి గెలిపిస్తారని, గెలిపించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాజీవ్ కాలనీ, ప్రియాంక నగర్ కాలనీలలో ప్రచార కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఘన స్వాగతాలు పలుకుతా ఉన్నారు. ఎందుకంటే నగరానికి ధీటుగా కూడా ఈ రూరల్ పంచాయతీని అభివృద్ధి చేసి మాకు ఓటు అడగడానికి వచ్చారు. ఖచ్చితంగా మేము అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి మా మద్దతు ఉంటుంది, ఫ్యాన్ గుర్తుకే మేము ఓటు వేస్తామని కూడా ప్రజలు స్వచ్ఛందంగా కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే అవ్వతాతలకు పెన్షన్ ఇవ్వడం కానీ, పిల్లలకు చదువుకునే పిల్లలకు అమ్మ ఒడి ఇవ్వడం కానీ, మహిళలకు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత ఇవ్వడము, మరీ ముఖ్యంగా కూడా ఈ రూరల్ కాలనీలో గతంలో మన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ప్రచారానికి వచ్చినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చి మరొక మారు కూడా మా ఇళ్ళ వద్దకే వస్తూ ఉన్నారు. ఈరోజు రోడ్లను వేయించడం కానీ, డ్రైన్స్ని వేయించడం కానీ, అలాగే తాగునీటి సౌకర్యాలకు చర్యలు చేపట్టడం కానీ చాలా సంతోషించదగ్గ విషయం అని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తెలుపుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చూసాము. గతంలో ఉన్నటువంటి నాయకులు అబద్ధపు హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. గతంలో ఉన్నటువంటి పాలకులు ముగ్గురు కూడా మూడు మూడు విధాలుగా గొడవలు పడి మా రూరల్ పంచాయతీని గాలికి వదిలేసిన వైనం మేము చూసాము. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఆ విధంగా లేదు. జగనన్ననే ఇళ్ళ వద్దకే పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇళ్ల వద్దకే సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. అలాగే అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు కూడా తన అనుభవంతో కే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు తీసుకొని వచ్చి ఈరోజు రూరల్ ప్రాంతాన్ని కోట్ల రూపాయల నిధులతో డెవలప్ చేస్తున్నారు. కాబట్టే ఖచ్చితంగా మాకు ఇలాంటి నాయకుడే కావాలి, ఇలాంటి నాయకునికే మేము మద్దతు తెలుపుతామని ప్రజలు స్వచ్ఛందంగా తెలియజేస్తూ రేపు ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే ఓటింగ్కి మేమందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొంటామని కూడా ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే నగర ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు, అలాగే ఎంపీ అభ్యర్థిగా శంకరనారాయణ అన్న గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా ప్రార్థన చేస్తాం.
మోహన్ రెడ్డి అన్న, నువ్వు మాట్లాడు.